या कुचि विवरे कृत्वा स्वयं रक्षति सर्वतः नमामि जननी देवी पराम प्रकृति रूपिने कृचेण महता देव्या धारितो हम यथोदरे ततप्रसादाद्य गदृष्टं मातुर्निच्यं नमोस्तुते वृद्धिज्ञा यानि तीर्थानि सागरादीनि सर्वतः वसन्ति यत्र మాతరం ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ద్వాదశ రాశి వారికి ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము సింహరాశి వారికి సిగ్నల్ ఇవ్వలేదు ఇంకా సింహరాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఇక్కడ ఈ సింహరాశి వారికి జన్మంలోనే కేతుగ్రహ సంచారం జరుగుతుంది జన్మంలో కేతుగ్రహ సంచారం వల్ల మనకి చెడు ఆలోచనలు చెడు ప్రవర్తన వైపు మనసు లాగుతు ఉంటుంది దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి మనకు మనమే కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి ఈ విధమైన పరిస్థితి అంతా కూడా మనకి సింహరాశి వారికి కనబడుతోంది ఇకపోతే ఈ సింహరాశి వారికి శుక్ర సంచారం తీసుకున్నట్టయితే ఆరో స్థానంలో అంటే ఆరో స్థానం ఏమవుతున్న సింహానికి మకరం అవుతుంది అక్కడ ఐదు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు తదుపరి ఆయన మిగతా ఇరవై మూడు రోజుల పాటు ఏడవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు శుక్రుడు ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎక్కువ స్థానాలలో పన్నెండు రాసులు గాను పది రాసుల్లో శోభల తాళి చేయటటువంటి శుక్రుడు రెండు రాసుల్లో మాత్రమే అంటే ఆరవ స్థానము ఏడవ స్థానంలో మాత్రమే వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తాడు ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ సింహరాశి వారికి ఆరో స్థానము ఏడవ స్థానం అవుతుంది కాబట్టి రెండు స్థానాలలోనూ శుక్రుని యొక్క అనుగ్రహం లేదు ఈ రాశి వారికి నెల రోజులు కూడా అని ఆరవ ఆరో స్థానంలో ఉన్నప్పుడు రోగాలు రుష్టులు రుణాలు అప్పు చేయవలసి రావటము ఇట్లాంటివన్నీ కల్ కల్పిస్తూ ఉంటే కలహాలు ఇవన్నీ వస్తే ఏడవ స్థానంలోకి వచ్చాక భార్యాభర్తల మధ్యన జాయింట్ వ్యాపారస్తుల మధ్యన కొన్ని ఇబ్బందికరమైనటువంటి ఆలోచనలు ఇబ్బందికరమైన పనులు ఇవన్నీ మనకి చూసిస్తూ ఉన్నాయన్నమాట శుక్రుడి యొక్క సంచారం ఇకపోతే రవి యొక్క సంచారం ఈ రవి యొక్క సంచారం పదమూడు రోజుల పాటు మనకి ఆరవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు ఆరవ స్థానంలో రవి సంచారం చాలా మనకి అనుకూలమైనటువంటి శోభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తారు ముందు ఆరోగ్యాన్ని బాగా కాపాడతారు అప్పు చేయవలసింది ఇందాక మనం చెప్పుకున్నాం శుక్రు శుక్రుడు అను అప్పు చేయవలసి వస్తుంది అనేసి ఒకే రాశిలో ఉంటారు ఒక గ్రహం ఒక రకమైన ఫలితం ఇస్తుంటుంది ఆయన పైన ఏం చేస్తారు ఈయన పైన ఏం చేస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఈ రవి చాలా అనుకూలమైన ఫలితాల ద్వారా ఆరోగ్యం బాగుంటుంది అప్పు చేయవలసి వస్తే అప్పు చేయడం అప్పు దొరుకుతుంది లేదా మనం అప్పుబడి ఉందా అప్పు తీర్చేయగలుగుతాము అప్పు కావాలన్నా దొరుకుతుంది అప్పు తీర్చేయాలని ఇచ్చేయగలుగుతాం అంటే టోటల్ గా మనకి ఆర్థికమైనటువంటి ఇబ్బంది కలగనివ్వడు అని మనం అర్థం చేసుకోవాలి ఇక కుజుడు తీసుకుంటే కుజుడు కూడా ఇరవై ఇరవై మూడు రోజుల పాటు ఆరో స్థానం ఆరో స్థానంలో కుజుడు కూడా చాలా మంచి శుభ ప్రభమైన ఫలితాలు ఇస్తున్నారు ఆయన కూడా మనకి ఆరోగ్యం బాగుండేలాగా ధనానికి లోటు లేకుండా రుణాలు లేకుండా ఒకవేళ ఉంటే రుణం ఉంటే తీర్చుకునే విధంగా చాలా చక్కటి ఫలితాలు రవి ఎంత చక్కటి ఫలితాలు ఇస్తూ ఉన్నారో కుజుడు కూడా అంత చక్కటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు ఆరవ స్థానంలో ఉండి ఇక బుధుని యొక్క సంచారం తీసుకుంటే ఆరో స్థానంలో మూడు రోజుల పాటు సంచారం చేస్తున్నారు ఈయన ఈ మూడు రోజులు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఆరో స్థానంలో కదా రోగాలు వాటిని రావ ఉండేటట్టుగాను అదే మనకి అనారోగ్యాలు కలిగేటట్టుగా ఉంటుంది ఆ రుణాలు అవి కూడా తీర్చలేము ఒక రుణం కావాలంటే మనకి ఎవరించేవాడు ఉండడు ఈ మూడు రోజులు మాత్రం తదుపరి ఇరవై ఎనిమిది రోజుల్లో మూడు రోజులు పోతే ఇరవై ఐదు రోజుల పాటు మళ్ళీ ఆయన ఏడవ స్థానంలో సంచారం చేస్తున్నారు ఏడవ స్థానంలో భారీ ఆభర్తల మధ్యన అనుకూలత జాయింట్ వ్యాపారస్తుల మధ్యన ఒక అభి ఏకాభిప్రాయము తద్వారా ఆ వ్యాపారం నిరంతర అభివృద్ధి చెందడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నది ఈ బుధుని యొక్క సంచారం ఇకపోతే ఏడవ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది ఇది కూడా ప్రతికూలమైన భారీ భార్యాభర్తల మధ్యన చిటపట్లు అలాగే జాయింట్ వ్యాపారం చేసే వారి మధ్యన కూడా అభిప్రాయ భేదాలు ఇవన్నీ కూడా మనకి సూచిస్తూ ఉంటుంది రాహు సంచారం కాకపోతే అష్టమ స్థానంలో శని సంచారం ఈ అష్టమ స్థానంలో శని గ్రహసించారు అనేటటువంటి కూడా చాలా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఎందుకంటే ఆయు కారకుడైనటువంటి శని ఆయు స్థానం అయినటువంటి హిందో స్థానంలో ఉండటం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి శని భగవాను మనం చెప్పుకుంటూ ఉంటాం కదండి ఐదు రాసుల్లో బాగా ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు ఒకటి అర్ధాష్టమ శని రెండు అష్టమ శని మూడు ఏడునాడు సీని ఏడునాడు సీని అంటే మూడు రాజుల యొక్క సంచారం కాబట్టి ఆయుష్కారుడు వాడు ఆయుస్థానంలో ఉండి కొంచెం అంటే కొంతమందికి ప్రాణం పోయి అంత పని తీసుకురావడం కానీ కొంతమంది ప్రాణం ప్రాణం మీదకి రావటం కానీ ప్రాణం పోవటం కానీ ఇట్లాంటి పెద్ద కష్టాన్ని కలిగించేట వ్యవహారం అంతా నడుస్తూ ఉంటుంది తద్వారా ధన నష్టం కలహాలు పరాభవాలు అవమానాలు ఇవన్నిటిని కూడా మనం ఎదుర్కోవడానికి సిద్ధపడాలి ఎందుకంటే హిందో స్థానంలో శని ఉన్నాడు కాబట్టి ఓకే ఇకపోతే ఏకాదశ స్థానంలో గురు సంచారం జరుగుతుందండి ఆ ఏకాదశ స్థానంలో గురు సంచారం మాత్రం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలని ఇవ్వబోతున్నారు ధనానికి లోటు రాకుండా చూస్తారైనా ఏ వ్యవహారం అందులో చక్కగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అంతా కనిపిస్తూ ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ గురు గురువు మీకు ప్రసాదించబోతూ ఉన్నారు ఈ సింహరాశి వారికి మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ రాశి వారికి బుధుడు పర్వాలేదు చాలా చక్కటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు రవి ఒక రవి ఏమీ ప్రయోజనం లేదనుకోండి రవి ఒక ఆరు రోజులు పది పదమూడు రోజులు మాత్రం మనకి ఆరవ స్థానంలో ఉండి మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు అలాగే కుజుడు కూడా ఇరవై మూడు రోజులు మించుమించగా సుమారుగా నెల రోజుల పాటు అయినా మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు ఇక బుధుడు ఇరవై ఐదు రోజులు మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు కాబట్టి ఇదంతా బాగుందని చెప్పుకోవచ్చు రెండు మొత్తం మీద నాలుగు గ్రహాలు మనకి అనుకోవాలన్నది నాలుగు మిగతా గ్రహాలు కొంచెం వ్యతిరేకత ఉంటుంది ఉంటుంది కూడా కాబట్టి దానికి మీరు తగు జాగ్రత్తలు తీసుకోండి ఆ నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి అలాగే మీకు ఈ నెలలో వచ్చేటటువంటి సంకటహర చతుర్థి చూడండి దేవుడు నమస్కరించుకోండి మహాశివరాత్రిని మీ వీళ్ళని బట్టి ఉపవాసం ఉండటమా ఏకభోక్తమా లేకపోతే అన్ని శుభ్రంగా రోగ ఇప్పుడు శరీరానికి అనేక రోగాలు ఆవరి ఆవహించి ఉన్నప్పుడు మీరు ఎటువంటి వరకు వెళ్ళద్దు ఉపవాసం అంటే తిండి మానేయటం అనే అర్థమే లేదు అది మనం కల్పించుకున్నటువంటిది ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా మనం ఉండాలి అంటే సమయాన్ని ఎంత నువ్వు వెచ్చించగలవో అంతా భగవంతుడి కోసం వెచ్చించమని అర్థం అంతేగాని నేను తిండి మానేయమని కాదు అది కూడా అలా చెడ్డది ఏం కాదు అది అది కంప్లీట్గా అంటే పూర్తిగా మన శరీర దారుఢ్యం మీద ఆధారపడి ఉంటుంది శరీరంలో అనేక రకాలైనటువంటి రుగ్మతలు ఉన్నప్పుడు ఆ ఉపవాసము ఆ జాగరణ అంటారు అది ఇంకా చాలా మనకి హాని కలిగిస్తుంది అంటే వ్యాధిగ్రస్తులకి వయసులో ఉన్న వారికి అంతా చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది వయసు లేని వారికి చాలా అపకారం చేస్తుంది ఇది ఒకటి గమనించారు శుభంభూయాత్రుభజాల రోగం ఈ విధంగా ఫలితాలన్నీ దానివల్ల వస్తుంది అంటే ఈ నాలుగు గ్రహాలు శుక్ర రవి భుజ బుధ ఎంతో కొంత ఏకాదశ స్థానంలో ఉండగా యోగిస్తున్నారు ఏ స్థానంలోకి వెళ్ళి మధ్యలో వెళుతున్నారు నెల మధ్యలో కాబట్టి వీటిని సంక్రమణం అవచ్చు తప్పేమీ లేదు ఆ సంక్రమణం జరిగిన తర్వాత అంటే సెకండ్ హాఫ్ అంతా కూడా మనకి అను ప్రతికూలమైన ఫలితాలే ఉన్నాయి ఇకపోతే రాహుగ్రహం ఇది నెల రోజుల నుంచి కూడా ఈ నెల రోజులు కూడా మొత్తం ఏ స్థానంలో ఉంటుంది అది కూడా ధనవి మూధన నష్టం ఇవన్నీ కల్పిస్తుంది మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇందులో వీరికి అనుకూలమైన ఫలితాలు పూర్తిగా అనుకూలమై ఫలితాలు ఇచ్చేది ఒక కేతుగ్రహము ఒక శుక్ర గ్రహము మిగతావి రవి ఈ కుజ బుధ ఇవన్నీ కొద్ది కొద్ది రోజులు మాత్రం మనకి ఏకాదశంలో ఫలితాలిస్తుంది పూర్తిగా నెలకు నెల ఇచ్చే పెద్ద గ్రహాలు తీసుకున్నట్టయితే శని కేతు రెండు గ్రహాలు మాత్రం సుఫరితాలిస్తున్నాయి కాబట్టి ఏం కంగారు పడకండి దీనికి ఏం కంగారు పడాల్సిన పనే లేదు గోచారం దీని పని మన జీవితం మీద దీని ప్రభావమే పది నుంచి పదిహేను అదే నిష్ణాతీ చెప్తే కథ చెప్పేదే అది కూడా ఎంతవరకు మరి దేవుడిగా తెలియాలి అని చేత మన మనం వ్యక్తిగత జాతకమే ప్రధానం దాన్ని బేస్ చేసుకుని దీన్ని దీన్ని అనుసంధానం చేసుకోవాలి అది మనకి మించుమించుగా డెబ్బై పర్సెంట్ వరకు దాన్ని మనకి సూచిస్తుంది మన జీవితం ఏ విధంగా వెళ్తుంది ఏ ఆపద రాకపోతుంది ఏ సుఖం రాకపోతుంది యోగిస్తుందా యోగించదా అన్నీ కూడా మనకు తెలియజేసేది వ్యక్తిగత జాతకం అది మాత్రం రాయించుకోండి చెప్పించుకోవద్దని ఎవరైనా చెప్తారంటే వద్దని చెప్పేసి రాయించుకోండి పుస్తకం మీద అది మీరు చాలా కాలం పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కూడా పెట్టుకోవచ్చు నిష్ణాలు రెండు వారు రాసిందాన్ని జరుగుతాయి అంతే నోట్స్ చెప్తాను ఏంటి మీరు రెండు నెలలకో మూడు మీరు మర్చిపోతారు మీరు వెళ్ళిన పది నిమిషాల లోపల నేను మర్చిపోతాను నేనైతే నేనే కాదు ఎవరైనా సరే మరి ఎవరో వస్తుంటారో అది చెప్పాలి కదా ఇది పెట్టుకుని కూర్చుంటే అవుతుందండి మరి అంచేత డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ అన్నీ ఉన్నప్పుడు జాతకం రాయించి పెట్టుకోండి దాన్ని శుభ్రంగా బైండింగ్ చేసి పెట్టుకోండి మీకు ఎంతకాలం కావాలంటే అంతకాలం దాన్ని పాడు చేసుకోకుండా జాగ్రత్తగా ఒక డాక్యుమెంట్ ఇంటి ఇంటి ఇంటికైతే అయితే ఎలా జాగ్రత్త పెట్టుకుంటారు స్థలం జాగ్రత్త అయితే అలా జాగ్రత్త పెట్టుకుంటారు అట్లాగే దీన్ని కూడా పెట్టుకోండి అది చాలా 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 ఇంక ఇంతకంటే చెప్పడానికి ఏం లేదు చాలా ఉపయోగకారు రేపు మర్నాడు వాడు ఉండకపోవచ్చు మరో మరో పెట్టకెళ్ళాం కరెక్ట్గా రాసిన బ్రహ్మాండంగా ఉంది ఇది ఎలా జరుగుతుందని ఆయనే చెప్పేస్తాడు సరిగా రాసిందని సరిగా సరిగా రాసిందని మరొక సరి అని తెలుసుకున్న వారు ఈజీగా చెప్పగలక నాకు ఏమైనా లేదు ਨੋ ਓਮ ਨਮਸਿਵਾਯ ਆਈਗਰਾ ਦਾ ਨਾਗੁਰਾ ਦਾ ਰਾਜਨੜ ਕੀ ਰਾਜ ਚਦਕਲੂ ਦੇ ਤੇ ਜੇ ਮੇਰੀ ਯਾਪਤ ਦੇ ਕੇ ਬਟ ਕੇ ਆਏਗੇ ਹੋਰ ਅਸਿਕ ਦੇ ਨਹੀਂ ਜੈਸੇ ਦੇ ਹੁੰਦਾ ਨਹੀਂ ਇਹੋ ਕਾਲਾ ਸ਼ਾਪ ਵਿਵਹਾਰ ਸੋਭਾ